నమస్తే అండి, మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నా రెగ్యులర్ పనులు వ్లాగ్ రూపంలో మీతో షేర్ చేసుకుంటానండి. ఇందులో cleaning ఉంటుంది, మంచి లంచ్ రొటీన్ ఉంటుంది, ఈజీగా చేసుకునే పరాటా ఇవన్నీ కూడా ఉంటాయండి. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియో స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా? మనం ఎప్పుడు కూడా చపాతీలు చేస్తే దానిలోకి ఏదో ఒక కర్రీ కంపల్సరీగా ఉండాలి కదండి. కాంబినేషన్ లేనిదే ఎవరు తింటారు? ఎవరు తినరు కదా. అయితే నాకు ఈరోజు మా చిన్నబాబుకి టిఫిన్ ఇంకా లంచ్ చేసే టైంకి బాగా లేట్ అయిపోయిందండి. నేను కొంచెం లేట్గా లేచానమాట. నైట్ బాగా తలనొప్పిగా ఉండి లేవలేకపోయాను. కానీ మంచి టిఫిన్ అయితే పెట్టాలి, ఏదో ఉప్మా లాంటిది చేస్తే మా చిన్నబాబు అస్సలు ఒప్పుకోడండి. అందుకు ఫాస్ట్ ఫాస్ట్గా కూర లేకుండా ఏం చేశానంటే ఉల్లిపాయలు పచ్చిమిర్చి సన్నగా తరిగేసి దానిలోకి కొద్దిగా ఇంట్లో మునగాకు కూడా ఉందండి, ఆ మునగాకును కూడా సన్నగా తరిగేసి దానిలో ఉప్పు కారం కొద్దిగా గరం మసాలా కలిపేసేసి దీంట్లో ఇప్పుడు గోధుమ పిండి కలుపుకున్నానండి. ఆ కలుపుకుని దాన్ని చిన్న చపాతీలాగా వత్తి దానిలోకి ఈ తయారు చేసుకున్న మిశ్రమాన్ని పెట్టేసి చక్కగా మడత పెట్టేసి ఆ స్టఫింగ్ ఏమీ బయటికి రాకుండా మడత పెట్టేసి చక్కగా పరాటాల్లాగా ఒత్తుకోవటమేనండి. చాలా ఈజీ అనమాట. మనం ఆలు పరాటా ఇలా చేస్తాం కదా, దానికోసం కూర తయారు చేసుకోవాలి, అదంతా పెద్ద ప్రాసెస్. ఇప్పుడు మనం మామూలుగా chapatee కాంబినేషన్కే కూర చేయలేక కదా ఇది చేసేది, ఇంకా కూర ఎలా తయారు చేస్తాము? అందుకే చక్కగా ఆ ఉల్లిపాయల స్టఫింగ్, దీనికోసం కొత్తగా వెజిటబుల్స్ కూడా ఏం అక్కర్లేదనమాట, ఎక్కువ ఏమీ లేకుండా చేసేసుకోవచ్చు. చక్కగా స్టఫింగ్ బయటికి రాకుండా కొద్దిగా పిండి చల్లేసి చాలా స్లోగా chapatee కర్రతో ఒత్తుకోవాలండి. మళ్ళీ ఫాస్ట్గా ఒత్తితే స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది. అలా కాకుండా చక్కగా నిదానంగా ఒత్తుకుని పరాటా షేప్లోకి చేసుకోవాలి. నిజంగా భలే ఉంటుంది కదండి. ఇది మాత్రం నేను కనిపెట్టిందేనండి, ఏమన్నా పెద్ద పెద్ద షెఫ్లు చేశారేమో ఈ ఐటెం నాకు తెలియదు. బట్ నేనైతే అత్యవసరంలో నేను చెయ్యలేని టైంలో, నాకు లేట్ అయిపోయిన టైంలో చేసిన టిఫిన్ అండి, కనిపెట్టుకున్న టిఫిన్ అనమాట. దీన్ని ఒక్కసారి పెనాన్ని చక్కగా హీట్ చేసుకుని రెండు వైపులా ఒక్కసారి కొంచెం హీట్ అయిన తర్వాత పైన కొద్దిగా నూనె చల్లుకుని మనము రెండు వైపులా కాల్చుకోవటమేనండి. దీనికి ఎటువంటి కాంబినేషన్ అక్కర్లేదు, ఈవెన్ టొమాటో సాస్ కూడా అక్కర్లేదండి. ఎందుకంటే ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిర్చి మునగాకు మన ఇష్టం, మనకు అందుబాటులో ఉంటే ఇంకా ఏదైనా సరే కూరగాయలు అంటే సన్నగా తరిగిన క్యారెట్ లేదంటే సన్నగా తరిగిన ఆకుకూరలు అన్నీ కలుపుకోవచ్చు, మనకు ఉన్న దాన్ని బట్టి అనమాట. చక్కగా కలిపేసుకుని కాల్చేసేయటమేనండి, అంతే సింపుల్గా అయిపోయిందండి.
టిఫిన్. కానీ ఎంత టేస్ట్ ఉంటుందోనండి. గరం మసాలా కూడా వేస్తాం కదా, చాలా బాగుంటుందన్నమాట. ఎప్పుడైనా కావాలంటే మీ ఇంట్లో కూడా లేట్ అయిపోతే ఈ స్టైల్లో రెడీ చేయండి. ఎందుకంటే టైం అయిపోయిందని ఏదో ఒకటి అప్పచెప్పేస్తే పిల్లలు తినరు కదండి. ఇంకా తనకి నేను లంచ్ కూడా ఇచ్చేసానండి. తనకు లంచ్ ఎప్పుడూ కూడా నేను మా కూరలతో పాటు వండను అనమాట. ఏదో ఒక రైస్, టొమాటో రైస్ కానివ్వండి, జీరా రైస్ అలా కుక్కర్లో చేసేస్తాను. ఇంకా తన్ని పంపించేసిన తర్వాత నేను లేట్గా లేచాను ఈరోజు అని చెప్పాను కదా, కొంచెం బాగుండక నాకు kitchen కౌంటర్ టాప్ అంతా ఈ హడావుడి హడావుడిగా చేసేసరికి గందరగోళంగా అయిపోయిందండి. అలా గందరగోళంగా ఉంటే నేను అసలు తర్వాత నెక్స్ట్ వంట చేయలేనండి. మీలో కూడా అంతేనా ఎవరైనా? ఇంకా అందుకేం చేశానంటే ఎలాగో కొంచెం క్లీన్ చేసుకునే బదులు ఓవరాల్గా క్లీన్ చేసేద్దాంలే అని చెప్పేసి చక్కగా స్టవ్ వెనుకున్న వాలు ఇదంతా కూడా చక్కగా క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఏ రోజుకి ఆ రోజు మనం స్టవ్ వెనకాల ఉన్న వాలు, ఇంకా మనము షింక్లో గిన్నెలు కడుక్కుంటాం కదా, వాటితో పాటు షింక్, ఆ ట్యాప్స్ అవన్నీ కూడా మనము రోజు కడిగేసుకుంటేనండి ఒక్కసారే జిడ్డు మకిలి పట్టేసి దాన్ని వదిలించడానికి కష్టపడాల్సిన అవసరం ఉండదు. ఈ మాట నేను ఎప్పుడు చెప్తాను కదా, ఏ పనైనా ఎప్పటికప్పుడు చేసుకుంటే మనకి ఒక్కసారే బండ పనిలాగా దాని మీద కష్టపడాలి అనేది ఉండదండి కదా. చక్కగా ఇక్కడ నేను అన్నీ క్లీన్ చేసేసుకుని, మీకు ఈ మాప్ గురించి కూడా చాలాసార్లు చెప్పానండి. చాలా చిన్న మాప్ అనమాట. చక్కగా కౌంటర్ టాప్ మీద ఉన్న వాటర్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకోవడానికి భలే ఉపయోగపడుద్దండి. వాటర్ అంతా మనం దాంతోనే లాగేసి షింక్లోకి పంపించేయచ్చు ఆ వాటర్ అంతా. తర్వాత మనం చక్కగా ఒక క్లాత్తో నీట్గా తుడిచేసుకోవడమేనండి, అంతే, cleaning అయిపోయింది. మీ అందరికీ తెలుసు కదా, పొదరిల్లు ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసండి, నేను kitchen కౌంటర్ టాప్ మీద ఈ స్టవ్ దగ్గర కంపల్సరీగా ముగ్గు పెట్టుకుంటానండి. ఆ ముగ్గు పెట్టుకుంటేనే నాకు చాలా తృప్తిగా కంటికి నిండుగా ఉన్నట్టు అనిపిస్తుందండి. ఎందుకంటే kitchen అనేది మన సామ్రాజ్యం కదా, అక్కడ ఎక్కువసేపు స్పెండ్ చేసేది మనం కాబట్టి అక్కడ మనకు అనుకూలంగా మన కళ్ళకి నిండుగా మనకి ఇష్టమైనట్టుగా ఉండాలని నేను అనుకుంటానండి. ఇంకా ఏం చేశానంటే గిన్నెలన్నీ పొద్దున తోమాను కదా, అవన్నీ కూడా సర్దేసుకుందాము. సర్దేసి తర్వాత నేను ఫ్రెష్గా స్నానం చేసి వచ్చి హాయిగా అప్పుడు రిలాక్సింగ్గా వంట చేద్దాం అనుకున్నానండి. మీకు చెప్పాను కదా, మా చిన్న బాబుకి పొద్దున్నే టిఫిన్ పెట్టేసి తనకి లంచ్ ఇచ్చేసి పంపించేస్తాను. తర్వాత మాకు వంట స్పెషల్గా చేసుకుంటానండి. ఎందుకో పొద్దున్నే మళ్ళీ తనతో పాటు మాకు కూడా కూర వండేయటం అలా చేయను నేను. ఎందుకంటే ఆ కూర అంతా కూడా మళ్ళీ మేము తినే టైంకి చల్లబడిపోతుంది కదా. రైస్ కూడా అంతే, బాగా వేసవకాలంలో తప్పించి మ్యాక్సిమం మేము తినటానికి కొద్దిసేపు ముందే రైస్ వండుతాను, వేడివేడిగా తింటే బాగుంటుందని. ఇక్కడ శుభ్రంగా గిన్నెలు తోమేసి పక్కన పెట్టుకున్నాను కదా, అవన్నీ కూడా సర్దేస్తున్నానండి.
నేను మీకు చాలాసార్లు చెప్పాను కదండి, నాకు బట్టలు ఉతకటానికే మేడ్ ఉందండి. ఇంకా గిన్నెలు తోముకోవడం, ఇల్లు ఊడ్చుకోవడము, తుడుచుకోవడం ఇవన్నీ నేనే చేసుకుంటానండి. చాలామంది నాకు నా ఫ్రెండ్స్, నా ఆత్మీయులు సలహా ఇస్తూ ఉంటారు, వీడియోస్ చేస్తున్నావు కదా ఎందుకు పని అమ్మాయిని పెట్టుకోవచ్చు కదా అని. ఏమో ఇవన్నీ కూడా నాకు ఇష్టంగానే చేసుకుంటున్నానండి, ఏమీ స్ట్రెయిన్ అన్నట్టు అనిపించట్లేదు. ఓకే, ప్రస్తుతానికి ఇలా సాగుతుంది కదా, ఎప్పుడన్నా చేసుకోలేనప్పుడు అప్పుడు చూద్దాంలే అని అన్నీ అయితే నేనే చేసుకుంటానండి. నాకు అదొక తృప్తిగా కూడా ఉంటుందన్నమాట. గిన్నెలు కడుక్కోవడం అంటే చాలా ఇష్టం, అంట్లు తోముకోవడం ఇవన్నీ కూడా చాలా శుభ్రంగా ఎన్ని గిన్నెలైనా తోమేస్తానండి. బట్టలు ఒకటి మాత్రం ఉతకలేనండి. అందుకే ఈ పనులు మాత్రం నాకు ఇష్టమైన పనులు మాత్రం నేనే చేసుకుంటున్నాను. ఇంకా ఇవన్నీ సర్దేసి అయిన తర్వాత నేను వెళ్ళి ఇంకా స్నానం చేసి వచ్చానండి. నేను మీకు ఇక్కడ ఒక మాట చెప్పాలి అంటే, స్నానం చేసే వంట చేయాలి అని చాలామంది చెప్తూ ఉంటారు కదా. కాకపోతే మన ఇంట్లో పరిస్థితులు, మన పిల్లలు పొద్దున్నే వెళ్ళిపోయే దాన్ని బట్టి వీలు అవ్వదు కదండి. అందుకే నేను వీలును బట్టి నాకు ఇంట్లో పూజలు కానివ్వండి, పండగలు కానివ్వండి ఉంటే తప్పకుండా స్నానం చేసే అవి చేస్తానండి. కానీ నార్మల్ డేస్లో మాత్రం పిల్లలు వెళ్ళిపోయే దాన్ని బట్టే, వాళ్ళ షెడ్యూల్ని బట్టే పని అయిన తర్వాతే చేసుకుంటానండి. ఈరోజు mutton dosakaya కలిపి వండుదాం అనుకుంటున్నానండి. దానికోసము mutton ని శుభ్రంగా కడిగేసి నీరంతా ఓడిగిలిపోయిన తర్వాత దానిలో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపేసి పక్కన పెట్టుకున్నానండి. మ్యారినేట్ చేశాను. మీకు చాలాసార్లు చెప్తాను కదా నేను చికెన్ కానీ mutton కానీ అలాగే చేస్తానని. ఇంకా రైస్ కూడా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. చెప్పాను కదా మీకు, మేము కాసేపట్లో తింటామనగా అప్పుడు అన్నం వండుతానండి. ఇక్కడ కొద్దిగా ఉల్లిపాయలు కూడా ఆనియన్ కట్టర్లో కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మీరు చూసేది నాటు దోసకాయలండి, అంటే ఇంట్లో కాచిన దోసకాయలు అనమాట. మా పెద్దక్కాళ్ళ ఇంట్లో ఒక పెద్ద పాదులాగా వేశారు, దానికి బాగా దోసకాయలు కాస్తున్నాయండి. తను పంపించింది. ఇంకా నాకు ఇది చూడగానే ఏమనిపించిందంటే, నార్మల్గా dosakaya పప్పు పచ్చడి ఇవి చేసుకోవచ్చు, బట్ పిల్లలు ఇష్టంగా తింటారు కదా అందుకని చెప్పేసి mutton లో వేస్తే నాటువి కాబట్టి చాలా పుల్లగా బాగుంటుంది ఆ కాంబినేషన్లో అని అనిపించిందండి. అందుకే <laughs> దోసకాయలు వేసి వండుదామని అనుకుంటున్నాను. ఎలాగో ఇంత టైం అయింది కదా, కూర చేస్తున్నాను కదా, ఈ కూర అయ్యేలోపు రైస్ కూడా అయిపోతుందని చెప్పేసి రైస్ కూడా వెలిగించేశాను. ఎప్పుడైనా కూడా అన్నము మనం కాసేపట్లో తింటామనగా వండుకుంటేనండి, వేడి వేడిగా తింటే ఏదైనా ఒంటికి పడుతుందండి. అంటే మన వీలును బట్టి, మనకి కుదరట్లేదు అనుకున్నప్పుడు బయటికి వెళ్ళిపోవాలి, జాబ్ చేయాలంటే తప్పదు. కానీ విడి టైంలో మాత్రం వేడిగా తింటేనే మంచిది. ఇక్కడ ఉల్లిపాయలు తక్కువే వేసుకోవాలండి. నార్మల్గా mutton చికెన్ వండే గ్రేవీ కూరలాగా కాకుండా జస్ట్ ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసి చక్కగా వేయించేసానండి. 2 పచ్చిమిర్చిని కూడా నిలువుగా చీల్చి వేయించేసి అవి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ మ్యారినేట్ చేసుకున్న mutton ఉంది కదా, దాన్ని దీంట్లోకి షిఫ్ట్ చేసేసుకున్నాను.
చేసేసుకుని చక్కగా సన్నగా తరిగిన కొత్తిమీరని సఫిషియెంట్గా వేసుకోవాలండి. ఎందుకంటే mutton కొంచెము ఒకలాంటి వగరు టేస్ట్ లాగా అనిపిస్తుందండి. అదంతా కూడా మనము ఇలా వండేటప్పుడే ముందే కొత్తిమీర వేసుకుంటే ఈ కొత్తిమీర ఫ్లేవర్ అనేది ఆ ఫ్లేవర్ని డామినేట్ చేస్తుంది అనమాట. అర్థమైందా మీకు? చక్కగా ఇలా కలిపేసుకున్న తర్వాత దీనిలోని వాటర్ అంతా మనకు వచ్చేస్తుంది. చక్కగా ఎప్పుడైనా సరే mutton అయినా చికెన్ అయినా దాంట్లో ఒరిజినల్గా వాటర్ అనేది ఉంటుంది. అదంతా కూడా ఎగిరిపోయిన తర్వాత ఈ mutton ఉడకటానికి సరిపడా వాటర్ పోసేసుకుని ఈ స్టేజ్లో ఒక్కసారి ఉప్పు కారం చూసుకున్నానండి. కరెక్ట్గా సరిపోయిందా లేదా ఈ కూరకు సరిపడా అని అనుకుని చూసుకుని కొద్దిగా ఏమైనా తగ్గినట్టు అనిపిస్తే మళ్ళీ కొద్దిగా వేసేసుకుని కుక్కర్ విజిల్ పెట్టేసుకున్నాను. కుక్కర్ మూత పెట్టేసుకుని విజిల్ పెట్టేసుకుని హై ఫ్లేమ్లో ఒక 4 నుంచి 5 విజిల్స్, mutton కదండి ఉడకాలి, అందుకే 4 నుంచి 5 విజిల్స్ ఉడికించుకున్నానండి. ఎప్పుడు కూడా చికెన్ అయినా mutton అయినా కూడా, ఇక్కడ నా రైస్ అయిపోయిందండి, దాన్ని తీసి పక్కన పెట్టుకుంటున్నాను. చికెన్ అయినా mutton అయినా కూడానండి మనకి గ్రేవీ కూరలాగా మసాలాలు అంటే జీడిపప్పు పేస్టు ఇవన్నీ వేసి వండటము ఎంత బాగుంటుందో సేమ్ అలాగే కలగలిపి వండటే కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే mutton ఉడుకుతూ ఉంటుంది కదా, అవతల స్టవ్ పైకి షిఫ్ట్ చేసి అది ఉడుకుతూ ఉంటుంది. ఇంకా యువతల స్టవ్ పైన కొద్దిగా రసం పెడదామని పెట్టానండి. రసం రెసిపీ మీతో చాలాసార్లు షేర్ చేసుకున్నాను కదా, అందుకే చేసుకోలేదండి, ఇది ఇప్పుడు మీకు చూపించలేదనమాట. దీనిలో మంచిగా టొమాటాలు, ఇంకా చింతపండు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా ధనియాలు ఇవన్నీ వేసేసి ఎక్కువగా కొత్తిమీర వేసి కొద్దిగా చారు పెడుతున్నానండి. ఓకేనా? ఇంకా ఈలోపు చారు కాగుతూ ఉన్నాయి. నాకు ఆ కుక్కర్లో ఉన్న mutton ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత ఈలోపు నేనేం చేశానంటే దోసకాయలన్నింటినీ కూడా, అన్నీ కాదు మీకు ఇందాక చూపించాను కదా, అన్నీ కాదండి, మీడియం సైజులో ఉన్న 2 దోసకాయలని సన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఓకేనా? ఇక్కడ నాకు ఎప్పుడు కూడా యువతల స్టవ్ నాకు కన్వీనియంట్గా ఉంటుందండి. తప్పనిసరి అయితేనే అవతల వైపు పెడతానమాట. వండేటప్పుడు మాత్రం కంపల్సరీగా నేను యువతల స్టవ్ పైనే షిఫ్ట్ చేస్తానన్నమాట వంట. ఇంకా mutton ఉడికిపోయింది కదా, చక్కగా దాన్ని లిడ్ తీసేసి ఇప్పుడు నేను కట్ చేసుకున్నాను కదా, ఇన్ని ముక్కలు పడతాయా పడవా అని ఆలోచిస్తున్నానండి. అంటే 2 దోసకాయలు కోసానండి, సరిపోతాయా చాలవా అంటే ఎక్కువ అవుతాయి అని అనుకుంటున్నాను నేను. అందుకే చూసుకుని కొద్ది కొద్దిగా వేసుకుందాంలే, మనకి కలిపేటప్పుడు తెలిసిపోతుంది ఆ ఉన్న మటన్కి ఈ ముక్కలు సరిపోయినాయా లేదా అని, దాన్ని బట్టి ఆపేసేయొచ్చని కొద్ది కొద్దిగా వేస్తూ వస్తున్నానండి. మీకు ఇందాక చెప్తున్నాను కదా, చికెన్ అయినా mutton అయినా గ్రేవీ కూరలో మనము జీడిపప్పు పేస్టు, ఇంకా మన ఇష్టం రకరకాల మసాలాలతో కాంబినేషన్తో ఈ మధ్య పేస్ట్ లాగా చేసి చక్కగా రెస్టారెంట్ స్టైల్లో వండుకుంటున్నాం కదా.
కానీ ఇలా dosakaya mutton కానివ్వండి, లేదంటే టొమాటో mutton కానివ్వండి, ఇవన్నీ కూడా నార్మల్గా ఎటువంటి ఎక్కువ మసాలాలు లేకుండా నార్మల్ ఫ్లేవర్తో వండితేనండి mutton కి ఒరిజినల్గా దాని ఫ్లేవర్ ఉంటుంది. ఆ ఫ్లేవరు ఇందులో కలిపిన దోసకాయలో mutton తో కలిసి మంచి చక్కటి టేస్ట్ వస్తుందండి. పాతకాలంలో మన అమ్మాళ్ళు వండిన టేస్ట్ వస్తుంది అనమాట. అందుకే దీనిలో ఏ మసాలా లాంటివి ఏమీ వేయలేదండి, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అంతే. చక్కగా నాకు dosakaya ముక్కలన్నీ సరిపోతాయి ఈ mutton కని అనిపించిందండి. అందుకే ముక్కలన్నీ వేసేసి ఇంకా కొద్దిగా కట్ చేసిన కొత్తిమీర ఉంది, అది కూడా వేసేసాను. ఆల్రెడీ ఫస్టే వేసేసాను కదా. ఒక్కసారి కలిపేసుకుని మనము దోసకాయలు వేసాం కదా, అందుకనే ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుని కొద్దిగా తక్కువైనట్టు అనిపించింది. ఎందుకంటే నాటు దోసకాయలు కదండి, బాగా పుల్లగా ఉన్నాయి. అందుకే దానిలో కొద్దిగా ఉప్పు కొద్దిగా కారం వేసేసి ఇంకా కుక్కర్ మూత పెట్టేసి ఒక్క విజిల్ అండి, అంతే సింపుల్. ఒక్క విజిల్ వస్తే చాలు, చక్కగా చాలా రుచిగా సాంప్రదాయ పద్ధతిలో వండిన dosakaya mutton కూర రెడీ అయిపోయిందండి. నిజంగా అండి, mutton లో కలగలుపు ఇష్టంగా తినే వాళ్ళకి ఈ కాంబినేషన్ ఎంత బాగుంటుందోనండి. అదీను ఇంకా ఇంట్లో కాసిన దోసకాయలు కదా, నాటు దోసకాయలు, ఎటువంటి కెమికల్స్ లేనివి అనేసరికి మంచి ఫీల్ కలుగుతుంది కదా. సేమ్ అలాగే చక్కగా తిన్నారండి ఇష్టంగా మా ఇంట్లో మా బాబాళ్ళు కూడా. చాలా చాలా టేస్టీగా ఉందన్నమాట. మీరే స్టైల్లో వండుతారు? ఈ స్టైల్ కనుక నచ్చితే ఈ స్టైల్లో ఒక్కసారి వండి చూడండి. ఈ కూర అయినా నేను ఫస్ట్లో చూపించానే పరాటా, మనం కనిపెట్టిన పరాటా, అది అయినా సరే ఒక్కసారి ట్రై చేసి చూడండి, నిజంగా చాలా బాగుంటుంది. ఓకేనా? ఓకే అండి, ఇది ఈరోజు మన వీడియో. అయితే ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.